నవంబర్ ఇరవై మూడు నుంచి మీ అదృష్టం తలుపు తడుతుంది. గ్రహాల మార్పు, బుధుడు తులారాశిలోకి ప్రవేశం, శుక్రుడితో కలయిక. ఈ శక్తివంతమైన సమయాల్లో ఏర్పడుతోంది లక్ష్మీనారాయణ రాజయోగం. ఈ లక్ష్మీనారాయణ రాజయోగం వల్ల ప్రయోజనాలు పొందుతున్న రాసుల వివరాలను తెలుసుకుందాం. మీకు శివుడంటే ఇష్టమైతే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. కుంభరాశి. వ్యాపారస్తులకు అద్భుత లాభాలు. గతంలో ఆపిన పనులు మళ్లీ మొదలవుతాయి. ఉద్యోగస్తులకు కెరీర్లో మంచి అవకాశాలు. కుటుంబంతో కలిసి పుణ్యక్షేత్రాల ప్రయాణం. మీ జీవితంలో పెద్ద పాజిటివ్ మార్పులు రాబోతున్నాయి. మేషరాశి. పనులు సులువుగా పూర్తవుతాయి. వ్యాపారస్తులు పెట్టుబడులు పెడితే డబల్ లాభాలు. గత సమస్యలు క్లియర్ అవుతాయి. కొత్త ఒప్పందాలు, కొత్త అవకాశాలు, ఆర్థిక స్థిరత్వం మెరుగుగా ఉంటుంది. దాంపత్య జీవితం కూడా మరింత సంతోషంగా జరుగుతుంది. తులారాశి. మీ రాశిలోనే ఈ రాజయోగం వెలసే సమయం. కుటుంబంలో ఆనందం, విద్యార్థులకు మంచి ఫలితాలు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ప్రత్యేక అనుకూలం. భూమి పెట్టుబడులు చేస్తే పెద్ద లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు ఖాయం. నవంబర్ ఇరవై మూడు నుంచి ఈ మూడు రాసులకు నిజంగా ఆర్థిక, కుటుంబ, కెరీర్ పరంగా శుభాలు వెల్లువల్లా వస్తాయి. ఈ రాజయోగం మీ జీవితం మార్చే అవకాశముంటుంది. మీ రాశి ఏదో కామెంట్లో చెప్పండి. మరిన్ని జ్యోతిష్య వీడియోల కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.